ఎల్లుండి శుక్రవారం. శుక్రవారం రోజున వైశాఖ పూర్ణిమ. వైశాఖ పూర్ణిమ అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. ఈ శుక్రవారంతో కలిసి వచ్చే వైశాఖ పూర్ణిమకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంతేకాకుండా వైశాఖ పూర్ణిమ అనేది మన యొక్క దరిద్ర బాధలని ఖచ్చితంగా తొలగించగలుగుతుంది. అది ఎలా అంటే, వైశాఖ పూర్ణిమ రోజున మనం ఏ చిన్న పని చేసినా అద్భుతమైన ఫలితం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని మన పండితులు తెలియజేస్తున్నారు. ఈ వైశాఖ పూర్ణిమ రోజున ముఖ్యంగా పెరుగు దానంగా ఇస్తే మన సంపద పెరుగుతుంది అని, మన ఇంట్లో అష్టైశ్వర్యాలు పెరుగుతాయి అని పురోహితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా మజ్జిగ అయినా సరే ఈ వైశాఖ పూర్ణిమ రోజున మజ్జిగ దానంగా ఇచ్చినా మనకు సకల సంపదలు కలుగుతాయట. అంతేకాకుండా వైశాఖ పూర్ణిమ అనేది మన దరిద్ర బాధల నుండి ఖచ్చితంగా విముక్తిని ఇస్తుంది. అంతేకాకుండా వైశాఖ పూర్ణిమ శుక్రవారంతో కలిసి వస్తుంది. అలానే ఆ రోజు చంద్రగ్రహణం కూడా. ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో కనిపించకపోయినప్పటికీ గ్రహాల కలయిక వల్ల ఖచ్చితంగా మనకు గ్రహాల్లో మాత్రం మార్పు అనేది కనిపిస్తుంది. అందువల్ల చంద్రగ్రహణం యొక్క ప్రభావం అమావాస్య శుక్రవారంతో కలిసి రావడం అద్భుతమైన విశేషం. అయితే ఈ రోజున కేవలం uppu గరుడముక్కు kayalatho నేను చెప్పిన విధంగా చేసి చూడండి. మహాశక్తివంతమైన పరిహారం. ఈ శక్తివంతమైన రోజున చేయడం వల్ల మీ ఇంట్లోకి ధనం నాలుగు వైపుల నుండి కూడా దూసుకురావడాన్ని ఏ దుష్టశక్తి ఆపనే ఆపలేదు. garuda mukku కాయ అనేది చాలా శక్తులు కలిగి ఉన్నది అని మనకు శాస్త్రం చెబుతుంది. ఈ garuda mukku కాయకు ఎంతటి శక్తి ఉంది అంటే నరఘోష నరదిష్టితో పాటు చేతబడిని సైతం తొలగించగల విశేష శక్తులు garuda mukku కాయలో ఉన్నవి. ఎవరికైనా వారిపైన కానీ, వారి కుటుంబంలో ఎవరిపైన అయినా కానీ, లేదా వారి ఇంటిపైన కానీ చేతబడి తగిలింది అనిపిస్తే గనక ఈ pournami రోజున garuda mukku కాయలను సేకరించండి. ఇవి garuda mukku కాయలు. వీడియోలో చూస్తున్నారు కదా, వీటినే garuda mukku కాయలు అంటారు. ఇవి ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటాయి. మీకు కావాలి అనిపిస్తే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేకపోతే విలేజ్లో చూస్తే కనుక ఈ garuda mukku కాయలు అనేవి ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటవి. అంటే ఎక్కడైతే గడ్డి ఎక్కువగా ఉంటుందో ఆ ప్రదేశంలో ఈ garuda mukku కాయలు అనేవి ఉంటాయి. ఈ garuda mukku చెట్టు కూడా చాలా ప్రత్యేకం. ఈ garuda mukku చెట్టు అనేది పల్లెటూరులో మాత్రమే కనిపిస్తుంది. ఈ garuda mukku చెట్టుకి కూడా అద్భుతమైన శక్తి కలిగి ఉంటుంది. అలానే ఈ శక్తివంతమైన వైశాఖ పూర్ణిమ శుక్రవారం రోజున garuda mukku kayalatho ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ ఏదైతే చేతబడి, నకారాత్మక శక్తి, నరదిష్టి, నరఘోష వల్ల చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ నరదిష్టి, నరఘోష, నకారాత్మక శక్తులు అలానే చేతబడి వంటివి తగిలి చాలామంది ఆర్థికంగా నష్టపోతూ ఉంటారు. ఆర్థికంగా ఎదగాలి అనుకున్నా ఎదగనే ఎదగరు. ఇక వారికి అర్థమైపోతుంది వారిపైన చెడు కన్ను పడింది అని. కానీ ఆ చెడు కన్ను కన్ను నుండి బయటపడడానికి మాత్రం మార్గాలు అనేవి కనిపించవు. బయటపడడానికి ఎంతోమంది అంటే ఎంతోమంది దగ్గరికి వెళ్తూ డబ్బును మొత్తం కూడా ఖర్చు చేసుకుంటూ ఉంటారు. అయినప్పటికీ ఆ చేతబడి, నకారాత్మక శక్తి, నరదిష్టి అనేది పోదు. కానీ మనకు అందుబాటులో ఉండే ఈ చిన్న చిన్న వస్తువులతోని అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతాం. ముఖ్యంగా తిథి, వారం, నక్షత్రం కలిసి వచ్చిన రోజున గనుక ఈ garuda mukku kayalatho ఈ విధంగా చేస్తే మీకు ఇక తిరుగు ఉండదు అని చెప్పుకోవచ్చు. ఈ వైశాఖ పూర్ణిమ శుక్రవారంతో కలిసి వస్తుంది. ఆ రోజు చంద్రగ్రహణం కూడా. మీ ఇంట్లో ఎంత దరిద్ర బాధలు, పీడలు ఉన్నా నరదిష్టి, నరఘోష, నకారాత్మక శక్తులతో పాటు చేతబడి సైతం మీ ఇంట్లో నుండి తక్షణం బయటికి వెళ్ళిపోతుంది. మరి వీటితో ఏ విధంగా పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మీ ఇంట్లో నుండి నరదిష్టి వెళ్ళిపోయింది అంటే లక్ష్మీదేవి తక్షణం మీ ఇంట్లోకి అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అయితే ఈ పరిహారం కోసమని కావలసినవి దొడ్డుప్పు. ఈ దొడ్డుప్పు కూడా మనకు ఎంతో అద్భుతమైన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అయితే ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. మట్టి పాత్ర మీకు అందుబాటులో లేకపోతే గనక గాజు పాత్ర కూడా మీరు తీసుకోవచ్చు. ఆ గాజు పాత్రలో మీరు మీ దోసిలతో రెండు దోసిళ్ళ దొడ్డుప్పును వెయ్యాలి. తరువాత మీరు ఒక ఏడు garuda mukku కాయలను కూడా తీసుకోవాలి. ఈ గాజు పాత్రలో పోసిన ఉప్పు పైన ఏడు garuda mukku కాయలను పెట్టాలి. ఆ తరువాత ఆ ఉప్పు పైన పసుపు కుంకుమను కూడా వెయ్యాలి. తరువాత ఆ పాత్రను మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో, ఎన్ని మూలలు ఉంటే అన్ని మూలల్లో ఆ ఉప్పు garuda mukku కాయలను చూపించాలి. తరువాత మీ ఇంట్లో ఉన్న వారి ప్రతి ఒక్కరికి కూడా ఆ బౌల్ని పట్టుకొని దిష్టిలాగా తీయాలి. అంటే ఏడు సార్లు ఎడమ వైపుకి, ఏడు సార్లు కుడి వైపుకి, తల నుండి అంటే నుదిటి భాగం నుండి కాళ్ళ వరకు ఏడు సార్లు, వెనక వీపు నుండి కాళ్ళ వరకు ఏడు సార్లు ఇలా దిష్టిని తీయాలి. తీసిన తరువాత ఆ బౌల్ని మీ ఇంటి బయట పెట్టాలి. అంటే మీ సింహద్వారం ఉంటుంది కదా, సింహద్వారానికి బయట వైపు ఉంచాలి, అది కూడా ఎడమ వైపు. ఈ పరిహారం pournami రోజు రాత్రి సమయంలో చేయాలి. రాత్రి అంటే ఏడు దాటిన తర్వాత ప పన్నెండు లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఇలా చేసి అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ బౌల్ని తీసుకొని వెళ్ళి ఎక్కడైనా చెట్టు మొదట్లో అందులో ఉన్న ఉప్పుని పడేయండి. ఇలా pournami రోజు చేయడం వల్ల మీ ఇంట్లో వారిపై ఉన్న దిష్టి దోషం కూడా తొలగిపోతుంది. చేతబడి సైతం పటాపంచలు అవ్వాల్సిందే ఈ పరిహారం ముందు. ఇక అంతేకాకుండా అధిక చేతబడితో ఎవరైతే బాధపడుతున్నారో, అంటే చాలామందికి అమావాస్య pournami రాగానే శరీరం సహకరించదు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. అలాంటి వారికి ఈ garuda mukku కాయని దారంతో కట్టి వారి మెడలో ఒక ఐదు నిమిషాలు ఉంచండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ అలా ఉంచి మళ్ళీ తీసివేయండి. అలా చేయడం వల్ల వారికి ఉన్నటువంటి దిష్టి దోషంతో పాటు చేతబడి కూడా తొలగిపోతుంది. వారి ఆరోగ్యం అనేది అద్భుతంగా విశేషంగా ఉంటుంది. ఇక అప్పటి నుండి వారు ఏ పని చేసినా అద్భుతమైన సక్సెస్ని సాధించగలుగుతారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.